హలో హాయ్ అండి నమస్తే welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీకి దగ్గరగా విజయవాడ టు బందర్ రోడ్లో మనకి ఒక విశాలమైన అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. కేవలం ఇరవై లక్షల రూపాయలకి మనకి అప్రాక్స్గా ఒక ఎయిట్ హండ్రెడ్ ప్లింత్ ఏరియా ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. లోపల వీడియో కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఫ్లాట్ అయితే బాగానే ఉందండి. ఫోర్త్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ ఫ్లాట్ అనమాట ఇది. సో మన బందర్ రోడ్ నుంచి సుమారుగా ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో, అంటే బెంజ్ సర్కిల్ నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో మన కాటూరు రోడ్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది తాతయ్య గారి వీధిలో అయితే ఉంటుంది. సో ఈ గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట ఇప్పుడు మనకి. సో ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇరవై ఎనిమిది గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇరవై లక్షల రూపాయలు అనేది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలం పాట అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడ మనకి ఎక్కువగా కాంపిటీషన్ ఉండకపోవచ్చు కాబట్టి తక్కువ రేటుకి రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. సో ఇదంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సో మనకి ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట. ఎంట్రన్స్లో గేట్ అనేది పెట్టేసుకోవచ్చు. చుట్టూ కూడా మెస్ కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. ఇక్కడ డోర్ కానీ విండోస్ కానీ టేక్వుడ్ అయితే యూజ్ చేశారు. డిజైన్ కూడా ఉందండి. పాలిష్ వర్క్ తోటి లుకింగ్ పరంగా బాగుంది. ఫ్లాట్ పెద్దగా యూజ్ చేయలేదు, న్యూ ఫ్లాట్ అనమాట ఇది. సో ఇదంతా కూడా హాల్ స్పేసు, సీలింగ్ వర్క్ చేస్తుంది, వాల్ కేర్ చేస్తుంది, ఎదురుగా టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చింది. సో చూస్తున్నారు కదా, ఫ్యాన్స్ కూడా ఆల్రెడీ ఫిక్స్ చేసుకున్నాయి. హాల్ బ్యాక్ సైడే మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే వస్తుందండి. విండోస్ అన్నీ కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. లోపల డోర్స్ అన్నీ కూడా ఫ్లష్ డోర్స్ అయితే వచ్చాయండి. అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. సో మనకి చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. లోపల కూడా కబోర్డ్స్ వర్క్ చేస్తుంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఉంది. సో ఫ్లాట్ అనేది పెద్దగా అసలు మనకి రిపేర్ వర్క్ అంటే ఏం లేదండి. యాస్టీజ్గా ఫ్లాట్ని మనం ఆక్యుపై చేసుకొని వాడుకోవచ్చు. న్యూ ఫ్లాట్ అనమాట. సో మనకి కంప్లీట్గా వర్క్ అనేది చేస్తుంది కాబట్టి ఏదైనా చిన్న చిన్న మైనర్ వర్క్లు ఏమైనా ఉంటే చేసుకోవడం తప్ప అస్సలు ఇది వర్క్ చేయాలి ఈ ఫ్లాట్కి అనడానికి ఏమీ లేదండి. యాస్టీజ్గా మీరు ఆక్యుపై చేసుకోవచ్చు. వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. లోపల బాత్రూమ్స్ అన్నిటి కూడా యూపీవీసీ డోర్స్ అయితే ఇచ్చారండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది మరీ పెద్దదేం కాదు, కింగ్ సైజ్ బెడ్ వేసుకునేంత పెద్దది కాదు. సిక్స్ బై ఫోర్ బెడ్ అయితే ఓకే, కన్వీనియంట్గానే ఉంటుందండి. సో నెక్స్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్ కూడా ఒకసారి చూద్దామండి. అది మనకి పెద్దగానే వస్తుంది బెడ్రూమ్ సైజ్ అయితే. నెక్స్ట్ ఇక్కడ చిన్న డైనింగ్ స్పేస్ ఇచ్చారు. పక్కనే వాష్ ఏరియా కూడా వస్తుంది. ఇక్కడే మనకి డైనింగ్ స్పేస్లోనే ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇచ్చారు. ఇది ఓ మనకి కిచెన్ స్పేస్ అనమాట. కిచెన్లో కూడా కబోర్డ్స్ వర్క్ అనేది కంప్లీట్గా చేస్తుంది. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ ఉంది. మనకి గ్యాస్ కట్ గ్రానైట్ ఉంది. అదేవిధంగా మిక్సీలో గ్రైండర్లో పెట్టుకోవడానికి కూడా గ్రానైట్ షీట్ ఇచ్చారు. కబోర్డ్స్ వర్క్ అనేది పై వరకు చేస్తుంది. ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ కూడా ఉందండి. సో మనకి యూ షేప్లో అయితే కనుక ఈ గ్యాస్ కట్ అయితే వచ్చిందండి. ఈ పక్కన ఇది వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి, అదేవిధంగా గిన్నెలు అవి తోముకోవడానికి అంతా కూడా కన్వీనియంట్గా ఉంటుంది. మనకి సేఫ్టీగా గ్రిల్స్ కూడా ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ కూడా కంప్లీట్గా చేస్తుందండి. సో చూస్తున్నారు కదా, అంతా కూడా కంప్లీట్గా చేస్తుందండి ఈ వర్క్ అంతా కూడా. సో ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఫైనల్గా ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా కబోర్డ్స్ వర్క్ అనేది చేస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సో మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ కాబట్టి ఎంట్రన్స్లో.